ఈరోజు పెంచలయ్య గారిని హత్య నెల్లూరు నగరాన్ని, నెల్లూరు జిల్లాని ఉలిక్కిపడే విధంగా చేసింది. పెంచలయ్య నేరస్తుడు కాదు, దొంగ కాదు, దుర్మార్గుడు కాదు. ఆర్టీడీ కాలనీలో అనేక కుటుంబాలు మత్తుకి, మత్తు పానీయాలకి, గంజాయికి బానిసలు అయ్యి ఉంటే వాళ్ళందరినీ చైతన్యం చేసే దానికోసం నాటికలతో పాటు వాళ్ళ కమిటీ పెట్టుకొని ఇలాంటి చేయకూడదు, యువత బాగుపడాలి, మంచి స్థితిలోకి రావాలి, మన కుటుంబాలను కాపాడుకోవాలి, మనం నమ్ముకున్న తల్లిదండ్రులు కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో నాటికలు అనేక పాటలు పాడుతూ అక్కడ ప్రజలను చైతన్యం చేస్తున్న పెంచలయ్యని దుర్మార్గంగా ఈ గంజాయి ముఠ పట్టణ పెట్టుకోవడం, ఈ కామాక్షమ్మ అనే ఆమె ఒక డాన్, గతంలో అరుణ అనే ఒక నెల్లూరు జిల్లాలో మగవాళ్ళని చీటింగ్ చేసే డాన్ అరుణ ఉంది. ఇప్పుడు గంజాయి ముఠ డాన్ ఈ రోజు పెంచలేని పట్టణ పెట్టుకోవడం చాలా బాధాకరం. ఎప్పటికైనా జిల్లాలో ఎక్కడికక్కడ ఈ అరుణాని, ఈ కామాక్షమ్మని గుర్తించి ఆమెను కూడా అదే పనిగా చంపేసేయాలి. లేకపోతే మిగతా యువత కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఎప్పటికైనా ప్రజలు ఆలోచించి గంజాయికి బానిసలు కాకుండా గంజాయిని అరికట్టేదానికి, గంజాయి ఎక్కడ గోడౌన్లు ఉన్నాయో ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం అరికట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పెంచలయ్య గారి కుటుంబానికి న్యాయం చేయాలా ప్రభుత్వం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రభుత్వం కూడా పెంచలయ్య గారి కుటుంబానికి న్యాయం చేయాలా, బిడ్డలను చదివించాలా, వాళ్ళ భార్యకి రక్షణ కల్పించాలా, ఆ కుటుంబానికి తోడుగా నీడగా ఈ ప్రభుత్వాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం.
మేడం, ఏదైతే గంజాయి ఒక మహిళ అయి ఉండి కూడా గంజాయి అమ్ముతూ తల్లి పాత్రలో ఉన్న మహిళ బిడ్డల్ని కూడా అలాంటి వాటి దూరంగా ఉండాల్సి చెప్పాల్సిన ఈ పరిస్థితుల్లో ఈ కామాక్షి అనే ఆమె ఇలాంటి పరిస్థితి చేయటం వల్ల మీరేమంటారు?
కామాక్షి తల్లి కాదు, ప్రేమలు పేగుబంధాలు లేవు, అదొక రబడి. ఆమె బ్రతకడానికి కోసం, యువతను చెడిపోయడానికి కోసం గంజాయి వ్యాపారం చేస్తుంది. అది నిలదీసినందుకు పెంచలేని ఈ విధంగా చేయడం ఇది కరెక్ట్ కాదు అనేది మా అభిప్రాయం.
మీరు చెప్పండి, ఏమంటారు? ఏంటంటే అసలు ఇప్పుడు చూసిన ఈ రోజు జరిగిన పరిణామాలను బట్టి మీరేం చెప్తారు?
మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా సంఘంలో జరుగుతున్నటువంటి ఈ మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, అట్లాగే గంజాయి అటువంటి లేకుండా చేయండి. మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అలాగే పురుషుల మీద హత్యలు జరుగుతున్నాయి, పిల్లల మిస్సింగ్స్ జరుగుతున్నాయి, కిడ్నాప్లు జరుగుతున్నాయి. మహిళా పరిరక్షణ కోసం ఇవన్నీ కూడాను నిర్మూలించండి అని చెప్పి అనేక మార్లు మేము కార్యక్రమాలు నిర్వహించున్నాము, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము, ర్యాలీలు చేస్తున్నాము. అధికారులకి అలాగే డిఎస్పీ గారికి కూడా వినతి పత్రాలు ఎన్నో మార్లు ఇచ్చున్నాము. ఈ రోజు మనం చూసినట్టుంటే మన నగరంలో రూరల్ పరిధిలో ఉన్నటువంటి మన ఆర్డిటి కాలనీలో మంచి కళాకారుడు, యువకుడు, అందరి మంచి కోరేటటువంటి పెంచలయ్యని ఈ మాఫియా చంపడం అనేది దుర్మార్గమైన విషయము, అట్లాగే విచారకరం కూడాను. అదే ముందుగానే వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని మన పోలీస్ యంత్రాంగం కూడా పరిశీలించి వాళ్ళ మీద చర్యలు కానీ తీసుకుని ఉంటే ఒక నిండు ప్రాణం పోకుండా ఉండేదేమో అనేది మేము కూడా అభిప్రాయపడుతున్నాము. కానీ ఒక మహిళ అయి ఉండి కూడాను విచక్షణారహితంగా బిడ్డల ముందే చంపేయడం అనేటటువంటిది మానవత్వం ఎలా ఉంది ఈ రోజుల్లో అనేటటువంటి దానికి నిదర్శనం ఇది. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇలా ముందు ముందు భవిష్యత్తులో ఎటువంటి ఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా చూడాలి. ఇప్పుడు మన పోలీస్ యంత్రాంగానికి తెలుసు ఎక్కడెక్కడ గంజాయిలు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయో తెలుసు. వాటన్నిటి మీద నిఘా పెట్టి అవన్నీ కూడా తొలగించే ప్రయత్నం అనేది చేయాలి. ఆ అబ్బాయి చేసినటువంటి నేరం ఏమిటి? మన ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తుని కాపాడాలి, భవిష్యత్తులో వాళ్ళు పాడు కాకుండా ఉండాలి, ఈ మద్యం మాదక ద్రవ్యాలకి బానిసలు కాకుండా వాళ్ళ జీవితం ఇంకో స్థాయికి మెరుగ్గా ఎదగాలని చెప్పి కోరుకొని ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ ను తీసుకుని వచ్చినందుకు అతన్ని ఈ రోజు చంపేయడం అనేది దుర్మార్గమైన విషయము. కానీ అతని ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడానికి, అతను ఏదైతే భవిష్యత్తు కోసం అతను కాంక్షించాడో ఆ ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తాము. కానీ ఈ ఘటనకు పాల్పడినటువంటి వారికి మాత్రం కఠినంగా శిక్ష అనేది పడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం.
అన్నీ వచ్చేస్తలే, అన్నీ వచ్చేస్తలే.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఇలాంటి సంఘటనలు అంటే ఏదైనా అప్పులు ఉండి అప్పులు తీసుకోవటం, ఏదో ఒక రాజకీయ కక్షలు ఉండి చేసే హత్యలు చూస్తున్నాం మేడం. ఇలాంటి హత్యల్ని మీరు ఎప్పుడైనా చూసారు? ఏమంటారు దీని మీద?
ఈ నెల్లూరు జిల్లాలో ఇలాంటి హత్యలు అంటే కామాక్షి లాంటి వాళ్ళు మహిళ ఇలాంటి హత్యలు చేయించడం ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు జరగలేదు. కానీ ఆమె చేస్తున్నటువంటి ఈ చీకటి వ్యాపారము బయటపడతా ఉంది కాబట్టి ఇవన్నీ తెలిసినటువంటి ఈ అబ్బాయిని మనం లేపేసేయాలనే ఉద్దేశంతో చేసింది. చాలా కిరాతకము ఈ నెల్లూరులో జిల్లాలో జరిగింది. ఆ పెంచలయ్య అనే అబ్బాయి ఎంతో అన్ని వ్యక్తిత్వం కలిగిన అబ్బాయి, చిన్న వయసు నుండే మంచి మార్గంలో నడవాలని ఒక కమ్యూనిస్ట్ పద్ధతుల్లో ఉన్నటువంటి అబ్బాయి. వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లి ఒక పునరావాసం కల్పించారు. ఆ పునరావాసంలో చెప్తారు చూడండి, తులసి వనంలో గంజాయి మొక్కలాగా కామాక్షి అని ఆమె వచ్చింది. ఆ కామాక్షి వల్లనే ఆ అబ్బాయి ప్రాణాలు కోల్పోయాడు. ఖచ్చితంగా కామాక్షి ఎక్కడున్నా కూడాను లాగి ఈడ్చుకొని వచ్చి తగిన శాస్తి చెప్పాలి ప్రజలు అని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. వాళ్ళ కుటుంబానికి కూడాను ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, అట్లాగే పోలీసు ఇవన్నీ కూడాను ఖచ్చితమైనటువంటి ఆ రిపోర్ట్లు రాసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ బిడ్డల్ని చదివించాలి. మళ్ళీ మళ్ళీ ఈ గంజాయి మూకల నుండి ఇలాంటి యువత బలి కాకుండా కాపాడాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము.
మేడం, ఏదైతే ఇప్పుడు ఈ గంజాయి అనేది చాలా వ్యాపారాలు ఉన్నాయి, అలాంటి వ్యాపారాలు చాలా చూస్తుంటాం. కానీ ఒక మహిళ అయ్యుండి కూడా గంజాయి వ్యాపారం చేస్తూ ఇలాంటి దారుణాలు చేస్తున్న దీని మీద ఏం చెప్తారు?
ఈమెకి లాభసాటిగా అందరినీ మత్తులో ముంచి ఈమె చేయొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఇది ఈమె ఒక్కటే చేసింది అనేది మాకు అనిపించటం లేదండి. ఇలాంటి మాఫియా వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఒక్కటే చేయగలిగింది కాదు. కాబట్టి ఇదేందో చిన్న పక్కి పిల్లని పట్టుకున్నట్టుగా ఉంటది, దీని వెనక తిమింగిలాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టి ఇలాంటి చర్యలకు ఈమెను కూడా ఒక పావుగా ఉపయోగపెట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి కామాక్షి లాంటి వాళ్ళని కానీ ఎక్కడైతే వేరుతో సహా తొలగిస్తాము. మిగతా వాళ్ళు కూడా ఇట్లాంటి చేయడానికి భయపడతారు. కాబట్టి పెద్ద మనసుతోటి దీని వెనకున్న వాళ్ళు కూడాను ఆలోచించాలా. ఒక కుటుంబం ఈ రోజు ప్రాణాలు కోల్పోయింది కాబట్టి ఇలాంటి డబ్బులకు ఆశపడు ఆ చిన్న పిల్లలండి, వాళ్ళకు చిన్నపిల్లలు చదువుకునే పిల్లలు, మరి అలాంటి కుటుంబాన్ని మీరు ఈ విధంగా చేశారు కాబట్టి ఈ వెనక చాలా ఏదో మాఫియా మాత్రం ఖచ్చితంగా ఉంది, పోలీసులు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా మనసు పెట్టి దీన్ని బయటికి లాగి తగు న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి అమ్మా, ఏంటంటారు? ఒక మహిళగా ఉండి ఏదైనా మోసాలు చేయటం అనేటటువంటి, కానీ ఒక హత్యలు చేయటం అనేది మీరు ఎప్పుడైనా చూసారు, ఏమంటారు?
ఈరోజు సమాజంలో స్త్రీ పురుషులు సమానం అనే విధానంతో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక మహిళ అయి ఉండి కూడా ఒక పసిబిడ్డ ప్రాణాలు తీయటం అనేటటువంటిది చాలా దారుణమైనటువంటి విషయము. అందులోనూ ఒక ఇద్దరు పిల్లల ముందర, పసిబిడ్డల ముందర తీయటం అనేది చాలా విచారకరమైనటువంటి విషయము. దీన్ని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము ఖండిస్తున్నాము. ఈరోజు అక్కడ ఇలాంటిది దొంగచాటు వ్యాపారాలు జరగటానికి మూల కారణం అక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువ మంది అక్కడ నివసిస్తున్నారు. అక్కడ స్థానికంగా ఉన్నటటువంటి వాళ్ళు సాయంత్రానికి వాళ్ళకి పొద్దున్న లేసి వాళ్ళు కష్టం చేసుకొని వచ్చి సాయంత్రానికి విలాసాల కోసం ఆ ఇళ్ల మధ్యన చేరి ఈమె ఈ దొంగచాటు ఈ మత్తు పదార్థాలు అమ్మటము, వాళ్ళని దానికి బానిసలను చేయటము, ఆ విధంగా ఆమె వ్యాపారము లబ్ధి కోసం ఆమె చేస్తున్నటువంటి చీకటి వ్యాపారము. దీని వెనక కొంతమంది గూండాలను కూడా అక్కడ తయారు చేసుకొని ఆమె ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ వ్యాపారం అనేది సాగించటం అనేది జరుగుతూ ఉంది. దీన్ని ఈ అబ్బాయి ఓర్చుకోలేక ఇలాంటి కష్టం చేసి వచ్చిన డబ్బులు నీళ్ళపాలు ఎందుకు చేయాలి అన్న ఉద్దేశంతో అతను ఒక లైన్ లేకి తీసుకొని వచ్చి వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబాలని క్రమబద్ధీకరించుకుంటున్న సమయంలో వాళ్ళు ఇలా ఆమె అతని మీద కక్ష కట్టి మరి దారుణంగా చిత్రహింసలు పెట్టి చంపడము అనేది చాలా దారుణమైనటువంటి విషయము. నా దృష్టిలో స్త్రీ పురుషులు సమానమనే అనే విధానం, స్త్రీ అనే ఒక భావన కూడా లేకోకుండా అతి కిరాతకంగాను దారుణంగాను ఆమెను శిక్షించాలి. అదే విధంగా ఆ అబ్బాయి కుటుంబానికి ఆసరా కల్పించాలి. ఈ విధంగా చేసినట్లు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని కూడా.
మీరు చెప్పండి అన్న, ఏంటంటారు? ఒక ఇప్పుడు ఎన్నో కేసులు చూసాము, ఎన్నో దారుణాలు చూసాము, ఇలాంటి సంఘటన మీరు ఎప్పుడైనా చూసారు, ఏమంటారు?
కామాక్షి అనే మహిళ మీద ఇప్పటికే 3-4 కేసులు ఉన్నాయి.
ఆ మీద పోలీసుల నిఘా లేదు. ఆ మనిషి ఈ విధంగా చేస్తుందనేది అందరికీ తెలిసిన విషయం. దాన్ని పెంచలే కట్టడి చేశాడు. ఆ ఏరియాలో యువత డ్రగ్స్కి బలి కాకుండా అక్కడ మంచి వాతావరణం తీసుకోవాలి రావాలనేటువంటి కృషి చేసినటువంటి పెంచలైంది అడ్డంగా ఉన్నాడనేటువంటి నెపంతో ఈరోజు దారుణంగా హత్య చేయించినటువంటి ఘటన చూస్తా ఉన్నాం. పోలీస్ వ్యవస్థ పూర్తిగా కూడా ఈ గంజాయి అమ్మకాలు వీటి మీద వాళ్ళు దృష్టి సారించకుండా ఉన్నారు. ఎందుకంటే చాలా ఘటనలు చూసాం. ఈరోజు యథేచ్ఛగా విద్యా సంస్థల దగ్గర ప్రధానమైనటువంటి కూడల్లో రాత్రులు గంజాయి అమ్ముతున్నారు, ఇది కేసులు పెరిగాయి అనేటువంటి వార్తలు రోజు దినపత్రికలో మనం చూస్తా ఉన్నాం. వాటిని నివారించాల్సినటువంటి పోలీసులు మాత్రం దాన్ని నివారించకుండా చూస్తా ఉన్నారు. ఈ గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళ వెనకాల ప్రజాప్రతినిధులు ఉన్నారు. స్పష్టంగా అర్థం అవుతా ఉంది. ప్రజాప్రతినిధులు ఉండారన్న మాట స్పష్టంగా అర్థం అవుతా ఉంది, తెలుస్తా ఉంది. ఇలా ప్రజాప్రతినిధుల్ని వీళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళ స్వలాభాలం కోసం వీటి పెంచి పోషించడం కరెక్ట్ కాదు. ఈ రోజు మంత్రులు నారాయణ గారు నేను ఫ్లైఓవర్కి రంగులు వేస్తున్నాను, పలానా దగ్గర రోడ్డు వేస్తున్నాను అనేటువంటిది కాదు. అది మీరు లేటుగా చేసినా సమస్య ఏం లేదు. కానీ ఈరోజు యువత ఈ డ్రగ్స్కి బానిస అయిన తర్వాత, యువత నిర్వీర్యం అయిపోయిన తర్వాత మీరు రోడ్లు వేసుకొని రంగులు వేసుకొని ఎవరికి ఉపయోగం? ఈ మినిస్టర్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే డ్రగ్స్ గంజాయి వీటిని అమ్ముతున్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి అధికారుల మీద ఒత్తిడి తేకపోతే మాత్రం ఇది జరుగుతూనే ఉంటది. కొత్తగా ఎస్పీ గారు వచ్చారు. ఎస్పీ గారి మీద మాకు నమ్మకం ఉంది, ఈ కేసుని పరిష్కరిస్తారని చెప్పి దోషులను కఠినంగా శిక్షిస్తారని. గంజాయి అమ్మకాలు నెల్లూరులో ఎక్కువగా ఉన్నాయి, ఇది అందరూ ఒప్పుకోవాల్సినటువంటి విషయము. పెంచలే విషయమే దీనికి నిదర్శనము. కాబట్టి ఈ గంజాయి అమ్మకాలు నివారించాలని చెప్పి గంజాయి రహిత డ్రగ్స్ రహిత జిల్లాగా ఈ నెల్లూరు జిల్లాను మార్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
పెంచలే మీతో ఎలా ఉండేవారు, ఏం చెప్తారు?
పెంచలయ్య నాకు నిత్యం చెప్తా ఉండేవాడు, ఆ గ్రామంలో అన్న మేము గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఇక్కడ చాలా విచ్చలవిడిగా ఉంది, ఆర్డిటి కాలనీ పేరు చెప్తేనే బయట ప్రాంత వాసులు భయపడే పరిస్థితి వచ్చింది, మా బిడ్డలను కూడా మేము మా ఆ ప్రాంతంలో మేము నివాసం ఉంటున్నామని చెప్పేదానికి కూడా మాకు ఇబ్బందికరంగా ఉందన్న, అందుకని మేము రాజకీయాలకు అతీతంగా ఒక గ్రామ కమిటీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ గ్రామ కమిటీ ఏర్పాటు ద్వారా ఏదైతే గంజాయికి డ్రగ్స్కి అక్కడ అడ్డాగా ఉందో వాళ్ళందరినీ కూడా ఈ ప్రాంతం నుంచి తరిమేస్తా ఉండేటువంటి పద్ధతుల్లో చెప్పడం జరిగింది. అయితే పోలీసులు సహకారం తీసుకొని అక్కడ ఉండేటువంటి సిఐ గారు వీళ్ళందరూ సహకారం తీసుకొని గ్రామ కమిటీ ఏర్పాటు చేశారు. దీంట్లో ఒక పార్టీ అని లేదు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఆ 250 కుటుంబాలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఆ గ్రామ కమిటీలో ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా గ్రామ కమిటీ ఏర్పాటు చేసి ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దాలని దాదాపు 6-7 నెలల నుంచి కష్టపడతా ఉన్నారు. అక్కడ అంతా యువత, వాళ్ళకి ఏముంది అసలుకి, అసలు వాళ్ళకి అసలు ఈరోజు అంత యువత 37 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, 30 సంవత్సరాల పిల్లలు ఒక అవేర్నెస్తో వచ్చి వాళ్ళందరూ ప్రజానాట్య మండలి కళాకారులు, డివైఎఫ్ఐ, యువజన సంఘం ఇటువంటి ఆటల్లో పనిచేసేవాళ్ళు. ఆ చైతన్యంతో అక్కడ గ్రామంలో ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామం చేయాలని పెద్ద ఎత్తున చేశారు. చాలా ప్రశాంతంగా గడుస్తూ ఉంది. దీన్ని సహించలేనటువంటి గంజాయి బ్యాచ్ ఎవరైతే దానికి నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళు అత్యంత పాశవికంగా ఈ రకంగా చంపేస్తారనేది అసలు మేము ఊహించను కూడా ఊహించలేదు, ఊహకు కూడా అందనటువంటి పరిస్థితి. అయితే ఈ పని చేసేదానికి చాలామంది దీని వెనక పెద్దలు ఉన్నారనేది మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట కూడా, ఈ మధ్య కాలంలోనే అనేక మర్డర్లు జరిగితే దాంట్లో కూడా ఈ సంబంధాలు ఉన్నాయనేది వస్తూ ఉంది. అనేక పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ స్టేషన్కి పోయినా ఈమె గురించి గంజాయి బ్యాచ్కి సంబంధించి వచ్చి ఉంది. అదే సందర్భంలో కొన్ని కుల సంఘాల పేర్లతో కూడా ఆమెను ఎక్కేసుకొని పెద్ద పెద్ద అధికారులకి బొకేలు ఇవ్వడం, ఈమెను తీసుకొని పోయి పరిచయాలు చేపించడం, రాజకీయ నాయకుల కాడ పరిచయాలు చేపించడం, ఆ పరిచయాలన్నింటినీ మాకు అందరితో పరిచయాలు ఉన్నటువంటి పద్ధతిలో ఈమె ఈ రకంగా చేయడం అనేది ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇటువంటి వాళ్ళని అధికారులు కూడా ఎంకరేజ్ చేయకూడదు, ప్రజాప్రతినిధులు కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఈ నెల్లూరు జిల్లా అంటేనే ప్రశాంతమైనటువంటి జిల్లా, కానీ అదే అటువంటి నెల్లూరు జిల్లాలో వరుసగా 2 నెలలకు ఒకటి, 2 నెలలకు ఒకటి అదే శివారు ప్రాంతంలో, అదే అయ్యప్ప గుడి ప్రాంతంలో ఆ జరుగుతూ ఉన్నా కూడా కనీసం పోలీసులు ఆ రకమైనటువంటి నిఘా పెట్టకపోవడం ఇది మంచిది కాదు. ఖచ్చితంగా నిఘా పెట్టాలా. నిఘా పెట్టి ఏదైతే ఇటువంటి ముఠా ఉన్నారో ఇలా ఆటలు కట్టేదానికి పోలీసులు గట్టిగా ప్రయత్నం చేయాలా. రాజకీయ నాయకులు ఒత్తిడికి గురి కాకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.